ఒకటే రాష్ట్రం, ఒకటే రాష్ట్రం, ఒకటే రాష్ట్రం.
కొంచెం వెనక్కి రా బాబు.
జై అమరావతి, జై అమరావతి. అమరావతి ముద్దు, మూడు రాజధానులు వద్దు. అమరావతి ముద్దు, మూడు రాజధానులు వద్దు. జై అమరావతి, జై అమరావతి. ఒకటే రాష్ట్రం, ఒకటే రాష్ట్రం, ఒకటే రాష్ట్రం. అమరావతికే ముద్దు, మూడు రాజధానులు వద్దు.
మీరు ముందుకు వచ్చి, ముందుకు వచ్చి మాట్లాడు.
అది కూడా ఇస్తారు.
ఓకే.
3, 4. అన్ని ఒకసారి అంతే కదా.
సేవ్ చేస్తాను. మీ కుడి ఉంది కదా సార్, రూలింగ్ లేదు.
Hello hello brother, video కొంచెం బ్యాక్ వచ్చి. ఈశ్వర్, కెమెరా మీద పడుతుంది. ఇది ఈ రెండు బటన్స్ ఇటాను. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. కింద కింద, అది కూడా అది కూడా అది కూడా. Yeah, thanks. కొద్దిగా ఉండండి.
అంటే కాదు.
Yeah, go ahead, చెప్పండి చెప్పండి.
365 రోజులుగా రైతులు ఏదైతే రాష్ట్ర ప్రయోజనాల కోసం తమ ప్రాణ సమానమైనటువంటి 33,000 ఎకరాల భూమిని 5 కోట్ల ఆంధ్రుల కోసం త్యాగం చేసినటువంటి రైతన్నలు 365 రోజులుగా దీక్షలు చేస్తా ఉన్నా ఈ మూర్ఖపు ప్రభుత్వం ఎక్కడా కూడా స్పందన లేకుండా ఇంకా మూడు రాజధానులు అని చెప్పి నిన్న కూడా ఢిల్లీకి వెళ్ళి మరి అక్కడ కేంద్ర మంత్రులు కలిసి రిప్రజెంటేషన్లు ఇస్తున్నారంటే ఒక మూర్ఖపు ప్రభుత్వంలో ప్రజలు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు. గత 18 నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2014-2019 మధ్య ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి హయాంలో ఒక స్వర్ణ యుగంలాగా పరిపాలన కొనసాగితే ఈరోజు శ్మశాన వైరాగ్యంతో ఆంధ్రప్రదేశ్ ఎందుకుంది? ఒక అసమర్థుడి చేతిలో పరిపాలన ఉండటం వల్ల తన అసమర్థతను కప్పిపుచ్చుకోవటం కోసం అమరావతి రాజధానిని నాశనం చేయటం కోసం ఇవాళ ఈ విధంగా అమరావతి మీద కుట్రలు చేయటం ప్రపంచంలో కానీ భారతదేశంలో కానీ 365 రోజుల నుంచి మహిళలు, వృద్ధులు, విద్యార్థులు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు కలిపి చేసినటువంటి ఉద్యమం ఎక్కడా లేదు. అది ఆంధ్రప్రదేశ్లోనే మరి అలాంటి ఉద్యమం అమరావతి ఉద్యమం కొనసాగుతూ ఉంది. ఈరోజు అమెరికా రాజధాని అయినటువంటి వాషింగ్టన్ డీసీలో మరి తానా ఎక్స్ ప్రెసిడెంట్ సతీష్ వేమన్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తెలుగు ప్రజలందరూ కూడా కలిసి ఇక్కడ ఈ ధర్నాలో పాల్గొనడం, అక్కడ అమరావతిలో రైతన్నలు చేస్తున్నటువంటి ధర్నాకి సంఘీభావంగా ఇంత పెద్ద ఎత్తున స్నో పడతా ఉన్నా ఉదయం నుంచి ఈ దీక్షల్ని సతీష్ వేమన్ గారు కానీ, అలాగే ఇక్కడ తానా సభ్యులు కానీ, తెలుగు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో రైతన్నలకి మద్దతుగా ఈ కార్యక్రమం చేయటం గర్హనీయం. ఏది ఏమైనా ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కొనాలి. కోర్టులు చీవాట్లు పెట్టి ప్రజలు వ్యతిరేకిస్తా ఉన్నారు. రాష్ట్రం అగ్నిగుండంగా మారబోతా ఉంది. 365 రోజుల నుంచి ఏ రైతులు తాము ఇచ్చినటువంటి భూముల్ని రాజధాని ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగించాలని కోరుతా ఉంటే అన్నం పెట్టే రైతన్నకి సంకెళ్ళు వేసి జైలుకు తీసుకెళ్లినటువంటి దుర్మార్గ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం.
ఎక్కడ ఉన్నా తెలుగు ప్రజలందరూ ప్రపంచంలో, అది అమెరికా అవని, సింగపూర్ అవని, మలేషియా అవని, లేదంటే కెనడా అవని, యూకే అవని, ఎక్కడైనా సరే ఇవాళ అందరూ కూడా ప్రజలందరూ కూడా ముందుకొచ్చి అమరావతి రాజధానిగా కొనసాగాలి, one state one capital that is Amaravati అని ఇవాళ ముక్త కంఠంతో అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఇప్పటికైనా ఈ మూర్ఖులకి బుద్ధి ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. ఏది ఏమైనా అమరావతినే రాజధానిగా కొనసాగించేంత వరకు రైతన్నలు చేసే దీక్షలకి తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజలందరితో కలిసికట్టుగా పోరాటాన్ని కొనసాగిస్తాం. కోర్టుల నుంచి కూడా దీనికి సంపూర్ణమైనటువంటి మరి రాబోయే రోజుల్లో మద్దతు ఉంటుంది న్యాయ పరిధిలో అని కూడా భావిస్తా ఉన్నాం. ఏది ఏమైనా అమరావతి రాజధానికి, అమరావతి ఆంధ్ర రాజధానిని తెలియజేస్తూ ఈ ధర్నాలో పాల్గొన్నటువంటి, ఈ అమరావతి రైతన్నల సంఘీభావ ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో తరఫున అభినందనలు తెలియజేస్తాం. జై అమరావతి, జై అమరావతి.
ఈశ్వర్ నీకు కూడా కావాలి గొడుగు.
కొంచెం ఇది పడుతుంది కొంచెం
అయిపోయిందా? మాట్లాడతారా?
రెడీ.
కొంచెం నొక్కి కావాలి కొంచెం ఇక్కడ నువ్వు కూడా కొంచెం.